తెలుగుదేశం పార్టీ అభ్యున్నతికి ఎంతో కృషి చేస్తున్నారు ద్వారంపూడి దుర్గారెడ్డి. అసలు ఈ ద్వారంపూడి దుర్గారెడ్డి ఎవరు? ఆయన చేసిన కృషి ఏంటి? రాష్ట్రంలోనే రెడ్డి సామాజిక వర్గానికి అత్యధికంగా ఉన్న నియోజకవర్గం అనపర్తి. ఈ నియోజకవర్గంలో గొల్లల మామిడాడ అనే గ్రామం రెండు వేల పద్నాలుగులో అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యేను డిసైడ్ చేసిందని చెప్పవచ్చు. సుమారు ఎనభై శాతం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కులస్తులు ఈ గ్రామంలోనే ఉన్నారు. కానీ ఎప్పుడూ రాజకీయాలకు అంటి ముట్టనట్లు వ్యవహరించే కొందరు రాష్ట్ర ప్రభుత్వం మరియు స్థానిక ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చేస్తున్న కృషికి ఆకర్షితులై రాజకీయం వైపు అడుగులు వేస్తున్నారు ఈ గ్రామానికి చెందిన పెద్ద వ్యక్తులు. అసలు ఈ పెద్ద వ్యక్తులు ఎవరనుకుంటున్నారా?
తెలుగుదేశ సృష్టికర్త ఎన్టీఆర్ సాక్షిగా, ఎన్టీఆర్ ఎగరేసిన పసుపు జెండ సాక్షిగా,
చంద్రబాబు నాయుడి యువ గర్జన,
యువ గర్జన, భగ్గుమన్న నవ యువ జవ పిడికిలి పిడుగుల గర్జన. సమరసింహపూరి.
శ్రీదేవి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత ద్వారంపూడి దుర్గారెడ్డి గతంలో ఎన్నడూ కూడా రాజకీయానికి ఎంతో దూరంగా ఉండేవారని చెప్పవచ్చు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కు గతంలో వ్యవహరించిన ముఖ్యమంత్రులు మరియు గవర్నర్లతో మంచి సత్సంబంధాలు ఉండేవి. గత ముఖ్యమంత్రులు దుర్గారెడ్డిని రాజకీయాల్లోకి రావాలని కోరగా ఒక చిరునవ్వుతో వద్దు అనేవారు. అతి పిన్న వయసులో వ్యాపారంపై మక్కువతో గొల్లల మామిడాడ, కాకినాడ పరిసర ప్రాంతాల్లో అనేక వ్యాపారాలు చేసి అత్యంత మంచి పేరు కలిగిన వ్యక్తి ద్వారంపూడి దుర్గారెడ్డి. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో టీవీ అంటే ఎంతో ఖరీదైన వస్తువు. అలాంటి వస్తువును ప్రిన్స్ అనే పేరుతో టీవీలను తయారు చేసి అతి తక్కువ రేటుకు ప్రజలకు అందించిన వ్యక్తి దుర్గారెడ్డి. అనంతరం ప్రైవేట్ వాహన ఫైనాన్స్ కంపెనీలు ప్రజలను దోచుకుంటున్న సమయంలో కేవలం నామమాత్రపు వడ్డీకి మాత్రమే వాహన రుణాలు ఇచ్చిన ఘనత దుర్గారెడ్డికే దక్కింది. ఇప్పటికీ వందలాది మందికి ఉద్యోగాలు ఇస్తూ ముందుకు సాగుతున్న దుర్గారెడ్డి ప్రస్తుత రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు మాగంటి మురళీమోహన్, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యున్నతికి కృషి చేస్తున్న వ్యక్తి ఈ దుర్గారెడ్డి.